హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం andhraooty araku valley చూడబోతున్నాం అనమాట. ఇది వచ్చేసి మేము డిసెంబర్లో ఈ araku ట్రిప్ అయితే వేయటం జరిగింది. దీనికి మనం ట్రైన్స్ ఉన్నాయి. ట్రైన్లో వెళ్తే ఒక ఎక్స్పీరియన్స్, అలాగే కార్లో వెళ్ళినా బండి మీద వెళ్ళినా సో ప్రతిదీ చాలా మంచి మెమరీగా ఉండిపోతుంది అనమాట మీకు. సో మేము ఏ ప్లేసెస్ తిరిగాము అండ్ మా ఎక్స్పీరియన్సెస్ ఏంటి అనేవి మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam. మేము ఇంటి దగ్గర 9 కల్లా బయలుదేరి స్టార్ట్ అయ్యామండి వైజాగ్ నుంచి. సో ఇక్కడికి బొర్రా కేవ్స్కి ముందు ఆల్ట్ అనేది బొర్రా కేవ్స్ తీసుకున్నాం అనమాట. బొర్రా కేవ్స్కి వచ్చేటప్పటికి మాకు 12:30 1 అలా అయింది. చాలా స్లోగా వచ్చాము, నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ చాలా స్లోగా వచ్చాము. ఇది మేము 2 డేస్ ట్రిప్ కింద వేసుకున్నామండి. మీరు అదే 1 డేలో కంప్లీట్ చేసుకోవాలనుకున్నా సరే వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ 5 కల్లా మీరు స్టార్ట్ అవ్వగలిగితే నైట్ కల్లా మొత్తం ట్రిప్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేయచ్చు అనమాట. మేము 1 డే అక్కడ స్టే చేయాలన్న ఉద్దేశంతో కొంచెం ధీమాగా వచ్చాము. సో 1 కలాగా బొర్రా కేవ్స్ వచ్చాము. సో ఇది న్యాచురల్గా ఫామ్ అయిన కేవ్స్ అండి. బొర్రా కేవ్స్ అంటే మీకు అవి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉంటుందన్నమాట లోపలంతా కూడా. ఇది పూర్వం అంతా కూడా కాగడ వెలుతురులో చూపించేవారంట ఇది లోపలంతా కూడా. సో ఇప్పుడు వచ్చేటప్పటికి మొత్తం అంతా లోపల లైటింగ్స్ అవి పెట్టేశారు, చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ ఇంతకు ముందు ఈ వచ్చేటప్పుడు గబ్బిలాలు అన్నీ ఉండేవి, ఇప్పుడు మాత్రం సో అలా ఏం లేదు, చాలా బాగుంది లోపలంతా కూడా ఫ్రెష్గా అనిపించింది. అండ్ మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది బొర్రా కేవ్స్ మాత్రం. నేను యాక్చువల్గా ఎంట్రీ అది కూడా వీడియో క్లిప్స్ తీసి ఉండాల్సిందండి, సో అది మర్చిపోయాను అనమాట. అండ్ మీరు ఇక్కడ ఈ క్లిప్లో చూసినట్లయితే పైన రెండు కొండలకి మధ్యలో ఏదో ఒక జాయింట్లా కూడా కనిపించింది. సో ఏంటో ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో లోపలంతా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఎన్నో ఏళ్ళ క్రితం న్యాచురల్గా ఫామ్ అయిన కేవ్స్. సో అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. సో ఎవరికన్నా వైజాగ్ వచ్చిన వాళ్ళకి ఏదైనా కొత్తగా చూడాలి అనుకుంటే సో ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ ఇక్కడ నుంచి మనకి zipline ఒకటి పెట్టారండి బొర్రా కేవ్స్ దగ్గరే. కొత్తగా ఇది ఇయరే, అంటే మేము వెళ్ళిన ఒక 2 మంత్స్ ముందు ఎప్పుడు స్టార్ట్ అయిందంట. సో అది కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట మేము. అది ఎక్కడానికి పైకి వెళ్తున్నంతసేపు చాలా భయపడ్డాను నేను. ఈయనతో వచ్చేస్తానని చెప్పాను కానీ పైకి ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే భయం పెరిగిపోయింది అలాగా. బట్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో రైడ్, ఇంకా చూసుకోండి ఏదో పక్షుల్లా గాల్లో ఎగురుతున్నట్లే ఎంత సంతోషం అనిపించిందంటే. సో ఇది నా లైఫ్లో మర్చిపోలేని కొన్ని జ్ఞాపకాలు ఉంటాయి చూసారా, కొన్ని సంతోషాలు. సో అందులో ఒకటనమాట ఇది. సో దీన్ని కూడా ఒక మంచి మెమరీని నా యూట్యూబ్లో బంధించుకోవటం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనుకోవచ్చు.
సో ఎప్పుడైనా ఒకసారి మళ్ళీ డల్గా ఉన్నప్పుడు ఇలా ఈ క్లిప్ తీసుకొని ఒకసారి చూస్తే మళ్ళీ మనకి రిఫ్రెష్ అవుతాం కదా. సో అలాగా సో నా మెమొరీని నేను ఇందులో దాచుకున్నాను అనుకోండి నా యూట్యూబ్ ఛానల్లో. సో అందుకోసం కూడా ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ముందు నుంచి పెట్టాలా వద్దా అనుకున్నాను, పర్సనల్ వ్లాగ్స్ ఎప్పుడూ చేయలేదు కదా, మనం అన్నీ గార్డెనింగ్ వ్లాగ్సే కాబట్టి ఈ వీడియో పెట్టొచ్చా పెట్టకూడదా అని ఆలోచిస్తూ ఉన్నాను. బట్ ఈ మెమొరీని ఎప్పటికీ మనం భద్రంగా దాచుకోవాలని అనిపించింది. సో ధైర్యంగా యూట్యూబ్లో పెట్టేస్తున్నాను ఈవేళ. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి, నేనైతే మర్చిపోలేను అనమాట. సో ఇలా పైనుంచి ఫ్లై అవుతూ ఉంటే కింద నుంచి చూసారా వాటర్ ఫ్లో అవుతుంది కొంచెం, ఆ రాళ్ళు ఆ చెట్ల మధ్యలోంచి చల్లగాలి పైకి తగులుతూ ఎంత హ్యాపీగా అనిపించిందంటే అసలు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, లైఫ్లో ఎప్పుడూ మర్చిపోను నేనైతే ఈ మెమొరీని. కొన్ని ఇలాంటి జ్ఞాపకాలు కూడా ఉండాలి కదా లైఫ్లో. సో ఇదండి ఫస్ట్ borracaves దగ్గర అయితే ఇలాగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ తర్వాత అక్కడే కొంచెం లంచ్ అది చేసేసాము. అండ్ లంచ్ కూడా వచ్చేసి బ్యాంబూ బిర్యానీ అండి, ఫస్ట్ టైం అనమాట. అది కూడా చాలాసార్లు వెళ్ళాం కానీ araku ఎప్పుడు తినలేదు. సో అది కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసాము, చాలా బాగుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ ananthagiri దగ్గర వచ్చేసప్పటికి మావి రూమ్స్ తీసుకున్నామండి. ఇది గవర్నమెంట్ ఏపీ టూరిజం వాళ్ళదనమాట. వచ్చేసి ఇంకా ఆ రోజంతా రిలాక్స్ అయిపోయామన్నమాట. మా రూమ్ నుంచి చూసారా వ్యూ ఎంత బాగుందో, చక్కగా రెండు కొండల మధ్యలోనే ఒక ఊరు, అసలు ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్. ఆ ఈవినింగ్ అంతా అలా హ్యాపీగా అక్కడెక్కడే తిరుగుతూ చాలా చక్కగా ఎంజాయ్ చేసాము, చాలా రిలాక్స్డ్గా అనిపించింది. అండ్ నైటు రూమ్స్ దగ్గరే కొంచెం క్యాంప్ ఫైర్ లాగా వేయించుకున్నాం అనమాట. వేయించుకొని సరదాగా అక్కడే అందరూ కలిసి ఫ్యామిలీతో ఆడుకొని. అండ్ ఈలోపు ఇది వచ్చేసి haritharisorts అండి. సో హరిత రిసార్ట్స్లోని అంటే మనకు కావాలంటే ఇటు క్యాంప్ ఫైర్ వేయించుకోవచ్చు, వీటికి అన్నిటికీ సెపరేట్గా అమౌంట్ పే చేయాలన్నమాట. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి గిరిజనులు డ్యాన్స్ అనమాట, దిన్సా అంటారు దీన్ని. ఇది వచ్చేసి అక్కడ అరకులోయలో చాలా గిరిజన ప్రజలు ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించిన డ్యాన్స్ అనమాట ఇది. సో ఎప్పటి నుంచో ఇది చూస్తున్నాము, ఈవేళ రికార్డ్ చేయాలనిపించింది సరదాగా. ఇది వేరే సమ్ స్కూల్ వాళ్ళు కాలేజ్ వాళ్ళు ఒక గ్రూప్ వచ్చారండి. సో వాళ్ళు ప్రైవేట్గా పెట్టుకున్నారనమాట. బట్ మాకు కూడా సౌండ్ విని వెళ్ళాలనిపించి కాసేపు అలా వెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళ స్టెప్స్ అందరూ ఒకేలాగా ఒకే స్టెప్ వేస్తారనమాట. సో ఆ డప్పుకి ఆ స్టెప్స్కి భలే అనిపిస్తుంది. సో చూసేటప్పటికి సో చూసేసి అలాగ మళ్ళీ రిలాక్స్ అయిపోయి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లెగిసి మళ్ళీ ఒక్కసారి ఆ నేచర్ని అలా ఆస్వాదిస్తూ హ్యాపీగా కాసేపు రిలాక్స్డ్గా కూర్చొని ఎంత హాయిగా అనిపించిందంటే, కొండలన్నీ కూడా ఒక్కొక్క లేయరు దగ్గర కొండలు కొంచెం డార్క్ కలర్లో కనిపిస్తాయి, అలా షేడ్స్ కింద అలా చాలా ఏంటో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. చల్లగాలి తగులుతూ. యాక్చువల్గా మేము వెళ్ళినప్పటికీ మిచాంగ్ తుఫాను ముందు ముందు రోజు అనమాట, ముందు 2-3 డేస్ బిఫోర్ వెళ్ళాము. సో చలి అయితే మరీ ఎక్కువగా అయితే లేదు, నార్మల్గానే ఉంది అప్పుడు. సో మీకు కనిపిస్తుంది కదా గాలి అది కూడా బాగానే వచ్చేది ఎక్కువగానే. అండ్ మార్నింగ్ లెగిసిన తర్వాత అక్కడ దగ్గరలో ఏదో వాటర్ ఫాల్ ఉందని చెప్పారనమాట అక్కడ రిసార్ట్స్లో. సో అది చూసొద్దాం కదా అని చెప్పి మేమున్న రిసార్ట్స్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అనమాట వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చామండి. సో ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర నుంచి వ్యూ అనమాట. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ లాగా పెడితే ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఒక్కసారి చూడండి, అలాగా ఒక్క సైడ్ వచ్చేసి పొలాలు అనమాట. ఇక్కడంతా పంటలు పండించుతున్నారు. ఒకవైపు వచ్చేసి వాటర్ ఫాల్ అండ్ ఒకవైపు చూస్తే చక్కగా కొండలు పచ్చగా, అసలు ఎలా వర్ణించాలో కూడా తెలియట్లేదు ఈ సీన్ని. ఏంటో తెలియని అనుభూతి నిజంగా. అది ఎవరికి వాళ్ళు వెళ్ళి చూస్తేనే ఎక్స్పీరియన్స్ అవ్వగలుగుతారు. సో ఇలా చూసారు కదా, స్టెప్ ఫార్మింగ్ చేస్తారండి ఎక్కువ కొండల్లో. అక్కడ ఆల్రెడీ వరి ఏదో తీసేసినట్లున్నారు. అండ్ ముందు కొంచెం అరటి పొలాలు కనిపించాయి. అండ్ ఈ కిందకి ఇలాగా ఈ వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉందన్నమాట కిందకి. సో ఇదొక చిన్న క్రేపర్ అండి. అక్కడ చూస్తే చాలా బాగా కనిపించింది. సో కంటికి కనిపించేవన్నీ కెమెరా చూడలేదని అప్పుడే అర్థమైంది. సో మన కంటికి ఎంత అందంగా కనిపిస్తుందో, బట్ కెమెరా దాన్ని అంత క్యాప్చర్ చేయలేకపోయింది దాని బ్యూటీని అని. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి వాటర్ ఫాల్ అనమాట. సో ఇది మనకి రూమ్కి దగ్గరగానే. సో దీన్ని చూసేసుకొని మళ్ళీ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయి రిఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇంకలాగా వచ్చేస్తున్నాం అనమాట. వస్తూ వస్తూ మధ్యలో ఇలా కాఫీ తోటల్లో కాసేపు ఆగాము. సో కొన్ని కాఫీ గింజలు కూడా ఉన్నాయండి చెట్టుకి. సో అవి చూపిస్తూ ఉన్నాను అనమాట మీకు.
కెమెరా కావాలి.
ఇవి పూర్తిగా పండిన తర్వాత తీసి డ్రై చేసి సో అప్పుడు మనకి కాఫీ పౌడర్ అయితే దొరుకుతుంది. అండ్ araku కాఫీ అంటే చాలా ఫేమస్ కదండి, ఎక్కడి నుంచో వచ్చి కొనుక్కొని తీసుకువెళ్తూ ఉంటారనమాట. సో కాఫీ తోటలకి మన araku ఫేమస్ అయిపోయింది ఇప్పుడు. అండ్ కాఫీ తోటల దగ్గర చూస్తూ ఉంటే ఎక్కడి నుంచో ఈ చిన్న ఆవు భలేగా నడుచుకొని వచ్చింది, ఎంత అందంగా కనిపించిందో నాకు. సో దాంతో కాసేపు అలా ఆడుకొని కాఫీ తోటల్లో అలా తిరుగుతూ కాసేపు టైం స్పెండ్ చేసామన్నమాట ఇక్కడ.
కాకపోతే పాపం వాటికి ఫీడ్ చేయడానికి ఎవరు ఏం పెట్టట్లేదండి. సో ఏ పడితే అవి ప్లాస్టిక్స్ తినేస్తున్నాయి అనమాట. అది మాత్రం చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ అలా వస్తూ వస్తూ ఇక్కడ వచ్చేటప్పటికి మ్యూజియం ఉందండి. సో మ్యూజియం దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల మ్యూజియం చూడలేకపోయాం అనమాట. వచ్చేసాము ఇంకా అంత క్రౌడ్లో ఉండలేక. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని సన్ఫ్లవర్ ప్లాంటేషన్ అనేది చేశారు. సో ఆ సన్ఫ్లవర్ ప్లాంటేషన్ అక్కడక్కడ కొన్ని చోట్ల చిన్న మొక్కలు ఉన్నాయి, కొన్ని ఇప్పుడు మెచ్యూర్డ్గా ఉన్నాయి. సో అలా అక్కడక్కడ అట్రాక్షన్ కోసం వేశారనమాట. అండ్ వచ్చేటప్పటికి అరకులో మెయిన్ ఎల్లో కలరు విప్ప చెట్లు ఏవో అంటారు వీటిని. సో ఎక్కువగా ఆ చెట్లు ఎక్కువ వేస్తూ ఉంటారు ఈ సీజన్లో. అండ్ ఇంకా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే araku మొత్తం రోడ్లు అవి పనులు అవుతున్నాయండి. సో రోడ్డు ఎక్స్టెన్షన్స్ అవుతున్నాయి, పెద్ద పెద్ద రోడ్లు వస్తున్నాయి. అండ్ అలాగే కొంచెం అక్కడక్కడ బ్రిడ్జ్లు అవి వేస్తున్నారు. సో మేము ఇక్కడ araku నుంచి పాడేరు వెళ్తున్నాం అనమాట. ఇంకా పాడేరు నుంచి కిందకి దిగిపోతున్నాము. సో అదంతా కూడా మంచిగా రోడ్లు ఎక్స్టెన్షన్స్ అవి అవుతున్నాయి. అండ్ మంచి మంచి హోటల్స్ కూడా వచ్చేసినాయి. సో ఫుడ్కి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, స్టే చేయడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అండ్ నేచర్లో ఉండాలనుకునే వాళ్ళకి అక్కడక్కడ హట్స్ లాగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో ఇదంతా ఫ్యూచర్లో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు, ఇంకా మంచి డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.